నువ్వు ఆశించిన ఆత్మీయ శిఖరాన్ని నువ్వు ఎక్కాలంటే చాలదు ఇప్పటి నీ భక్తి. నువ్వు ఆశించిన ఆత్మీయ శిఖరాన్ని అధిరోహించాలంటే చాలదు ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రార్థన శక్తి. ఎలాంటి ప్రార్థన అనుభవంలోకి నువ్వు వెళ్ళాలంటే, యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమించకుడి, ఆయనను విశ్రమింపనీయకుడి. వారు రేయైనా పగలైనా మౌనంగా ఉండరు. ఎలాంటి ప్రార్థన ఆత్మ నీ మీదకి దిగి రావాలంటే, విసుకక నిత్యము ప్రార్థన చేసే ఆత్మ నీ పైకి దిగి రావాలి. భూలోకాన్ని తలక్రిందులు చేసే అభిషేకం కావాలంటే నీలో ఉన్న అభిషేకం పొంగి పొర్లి ఇతరుల మీద.